జైపూర్లోని సవాయి మాన్ సింగ్ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్ తమ గృహ ప్రేక్షకుల ముందే గుజరాత్ టైటాన్స్తో తలపడింది. ఈ సీజన్లో రెండూ బలమైన జట్లు టేబుల్ టాప్ కోసం పోరాడుతున్న ఈ మ్యాచ్కు అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది. ఒకవైపు గుజరాత్ టైటాన్స్ ఇప్పటికే కొన్ని అద్భుత విజయాలతో ముందంజలో ఉన్నారు. మరోవైపు రాజస్థాన్ రాయల్స్ తమ సన్నద్ధత చూపించి టాప్ రెండులో నిలవాలని పట్టుదలతో ఉన్నారు. టాస్ గెలిచిన Rajasthan Royals captain Riyan Parag fielding ఎంచుకున్నాడు. మొదట బ్యాటింగ్ చేస్తే స్కోరు బోర్డుపై ప్రెషర్ పెడతాం అన్న మైండ్సెట్తో గుజరాత్ కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా సంతోషించేవాడే. రెండు జట్లు తమ బెస్ట్తో బరిలో దిగాయి. రాజస్థాన్ పేస్ దళానికి ట్రెంట్ బౌల్ట్, సందీప్ శర్మ రూపంలో భారీ బలం ఉండగా, గుజరాత్ టీంకు మొహమ్మద్ షమీ గైర్హాజరుగా ఉండటం కొంత దెబ్బ వేసింది. గుజరాత్ ప్రారంభం బాగానే ఉంది. శుభ్మన్ గిల్ తన ట్రేడ్మార్క్ స్ట్రోక్స్తో బౌండరీలు సాధించాడు. పవర్ ప్లేలో గుజరాత్ యాభైకి పైగా పరుగులు చేసింది. కానీ ట్రెంట్ బౌల్ట్ ఒక అద్భుతమైన ఇన్స్వింగర్తో వృద్ధిమాన్ సాహాను అవుట్ చేసి గేమ్లో బ్రేక్ తీసుకొచ్చాడు. గిల్, సుదర్శన్ కలిసి డెబ్బై ఐదు పరుగుల భాగస్వామ్యం నిర్మించగా, గిల్ హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. కానీ మిడిల్ ఆర్డర్లో మిల్లర్ మరియు రాహుల్ తెవాటియా తక్కువ స్కోరుకే వెనుదిరిగారు. చివర్లో రషీద్ ఖాన్ కొన్ని రోజులు హిట్స్ ఇచ్చినా, రాజస్థాన్ బౌలింగ్ డిసిప్లిన్ ముందు గుజరాత్ ఇరవై ఓవర్లలో రెండు వందల తొమ్మిది బై ఏడుకి పరిమితమైంది. ట్రెంట్ బౌల్ట్ మళ్లీ తన మ్యాజిక్ చూపించాడు. తొలి ఓవర్లో వికెట్, మధ్య ఓవర్లలో బౌన్స్ని వాడుకొని కీలకమైన బిగ్ హిట్టర్లను పెవిలియన్కి పంపించాడు. రవిచంద్రన్ అశ్విన్ తన అనుభవంతో స్కోరు ఫ్లోను ఆపాడు. సందీప్ శర్మ డెత్ ఓవర్లలో యార్కర్ బంతులతో బ్యాట్స్మెన్ను కట్టడి చేశాడు. బౌలింగ్ డిసిప్లిన్ రాజస్థాన్ విజయానికి కీలకం అయింది. లక్ష్యం రెండు వందల పది. సాధారణ ఆట కాదు. కానీ రాజస్థాన్ ఓపెనర్లు అద్భుతమైన ఆరంభం ఇచ్చారు. యశస్వి జైస్వాల్, కొత్త యువ స్టార్ వైభవ్ సూర్యవంశీ కలిసి పవర్ ప్లేలోనే ఎనభై పరుగులు కొట్టారు. వైభవ్ తన దూకుడు బ్యాటింగ్తో స్టేడియాన్ని నిలబెట్టించాడు. కేవలం ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ బాదడం క్రికెట్ ప్రపంచానికి షాక్ ఇచ్చింది. గుజరాత్ బౌలర్లు ఎవరూ వైభవ్ను ఆపలేకపోయారు. వైభవ్ సూర్యవంశీ బ్యాటింగ్లో క్విక్ ఫీట్ల ఓకేవ్, గ్రౌండ్ షాట్స్, క్లాస్ స్ట్రోక్స్ కనిపించాయి. షార్ట్ బౌల్స్ను పుల్ చేసి సిక్సర్లు, యార్కర్లను డ్రైవ్ చేసి ఫోర్లు కొట్టాడు. అతడి ఆటతీరు ఎంతో అనుభవజ్ఞులా కనిపించింది. ఒక్క క్షణం కూడా ఒత్తిడికి లోనవ్వలేదు. అతడిని బట్టి రాజస్థాన్ లక్ష్యం సాధించడం ఒక ప్రక్రియలా అనిపించింది. రాజస్థాన్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో లక్ష్యాన్ని అందుకుంది. రెండు ఓవర్లు మిగిలి ఉండగానే ఏడు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. విజయంలో ప్రధాన పాత్రధారి Vaibhav Suryavanshi man of the match అవార్డును అందుకున్నాడు. అతని నూట నాలుగు పరుగుల ఇన్నింగ్స్ ఐపీఎల్ చరిత్రలో పాతికేళ్లలో అత్యుత్తమ డెబ్యూ ఇన్నింగ్స్లలో ఒకటిగా గుర్తించబడింది.
మ్యాచ్ తర్వాత రాజస్థాన్ డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం ఉత్సాహంగా మారింది. Captain Riyan Parag, coach Kumar Sangakkara, senior player Sanju Samson అందరూ వైభవ్ను ప్రత్యేకంగా అభినందించారు. గుజరాత్ క్యాంప్లో నిరాశ స్పష్టంగా కనిపించింది. శుభ్మన్ గిల్ మాట్లాడుతూ, మేము ఎక్కువ రన్స్ చేయాల్సింది. మా బౌలింగ్లో లైన్ అండ్ లెంగ్త్ తప్పిపోయింది. రాజస్థాన్ నిజంగా గొప్పగా ఆడింది, అన్నాడు.